Hi friends, welcome to Aruna Kitchen and Tips. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తిరుమల నుంచి మా తిరుగు ప్రయాణం. తిరుమల కొండపైన మేము చేసిన షాపింగ్, అలాగే తిరుమలలో సేవలన్నీ పూర్తయిపోయిన తర్వాత దర్శనానికి వెళ్ళేటప్పుడు మేము ఒక మిస్టేక్ కూడా చేసాము. ఆ మిస్టేక్ అయితే మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు చేయకండి. ఆ మిస్టేక్ ఏంటో కూడా అన్ని వివరంగా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లైటింగ్ అంతా కూడా లేపాక్షి సర్కిల్ ఉంటుంది కదా, సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అక్కడైతే ఇంకా ఏకాదశి కదండి, వైకుంఠ ఏకాదశి మళ్ళీ తిరుమల అంతా అలాగే లైటింగ్ పెట్టారు. అక్కడ కూడా లైటింగ్ అంతా పెట్టారని చెప్పి ఒక రోజు అటువైపు వెళ్ళినప్పుడు వీడియో అయితే తీసానండి. అలాగే ఇప్పుడు మేమైతే షాపింగ్కి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే లాస్ట్ డే అనమాట మా సేవకి. ఇంకా ముందు రోజు వచ్చేసామండి షాపింగ్ చేయడానికి. ఆ తర్వాత రోజు సేవ అయిన వెంటనే శ్రీవారి దర్శనానికి వెళ్దాం కదా అని చెప్పి ముందు రోజు అయితే షాపింగ్కి వచ్చేసాము. ఇదైతే సప్తగిరి కాంప్లెక్స్ ఉంటుంది కదండి, షాపింగ్ కాంప్లెక్స్. చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఎన్ని రకాల షాపులు ఉంటాయో, ఎన్ని ఐటమ్స్ దొరుకుతాయో ఇంకా చెప్పలేమన్నమాట. మనకి ఏది కావాల్సిన ఈ సప్తగిరి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర అయితే అన్నీ దొరుకుతాయి. అన్ని షాపులు అయితే చిన్న చిన్న షాపులే ఉంటాయి, పక్క పక్కన ఉంటాయి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. నేను కూడా కొన్ని గాజులు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పైన కట్టేసి ఉన్నాయి కదండి సీలింగ్కి, అవి ఆ లైట్లా ఉంది కదా, అదొకటి కూడా తీసుకున్నానండి. ఆ పింక్ గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇంక నేనైతే అది తీసుకునేటప్పుడు వీడియో తీయలేదు. మనకి వీడియో తీయాలంటే ఎవరో ఒకరు మనతో పాటు ఉండాలి కదా. ఇంకా ఎవరికి నచ్చిన షాపులో వాళ్ళైతే దూరిపోయి వాళ్ళకి కావాల్సినవన్నీ కొనేసుకున్నాము. ఈ సప్తగిరి షాపింగ్ కాంప్లెక్సే కాకుండా లేపాక్షి ఉంటుంది, చాలా షాపులు అయితే కనిపిస్తాయి కదండి మనకి తిరుపతిలో. అలాగే ఈ షాపులే కాకుండా సప్తగిరి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరలోనే ఇంకా రోడ్డు అంతా కూడా చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి. మనకి ఇంటి దగ్గరలో ఎన్ని వెరైటీలు ఎన్ని కనిపించినా సరే తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒకటి షాపింగ్ చేయకుండా అయితే రారు కదండి. మేము కూడా అలాగే అన్ని షాపులు అయితే తిరిగేసాం. ఈ పది రోజులు కూడా ఖాళీ దొరికినప్పుడల్లా ఏదో ఒకటి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి అయితే తీసుకునేవాళ్ళం. ఇంకా ఆడవాళ్ళకి మెడలో పెట్టుకునే దండలు అయితే చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. నచ్చినవన్నీ కూడా మేమైతే కొనేసామండి. నేను కూడా కొన్ని దండలు లాంటివి తీసుకున్నాను. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. అంటే చివరి రోజు నేను వచ్చేసేటప్పుడు నా మెడలో ఒక దండ పెట్టుకున్నా. అలాంటి పూసల దండలు అయితే నేను ఎక్కువగా తీసుకున్నాను. మాకు రేపటితో ఇంకా సేవలు లాస్ట్ అనగా ముందు రోజు అయితే షాపింగ్కి వచ్చేసామండి. ఎందుకంటే ఆ తర్వాత రోజు సేవ పూర్తవగానే స్వామివారి దర్శనానికి వెళ్దామని చెప్పి ఐడెంటిటీ కార్డు అన్నీ కూడా స్కాన్ చేయించుకుందాము అనుకున్నాము. ఎందుకంటే మాకు సేవ అయినా ఆ నెక్స్ట్ డే సే మళ్ళీ స్వామివారి దర్శనం ఇస్తారేమో అనుకున్నాము. కానీ ఒక రూమ్లో ఒక హాల్లో చాలామంది ఉంటామని చెప్పాం కదా, వాళ్ళందరూ కూడా చాలామంది అయితే ఇంకా రేపు సేవ ఉందనగా ముందు రోజు దర్శనానికి వెళ్ళిపోయారు. అలాగే మేము ఆ సేవ ఉన్న రోజున కూడా మేము దర్శనానికి వెళ్ళిపోతాము అని చెప్పారు. మాకు అంతవరకు తెలియదు అనమాట. మొత్తం సేవ అంతా పూర్తి అయిపోయిన తర్వాత దర్శనానికి వెళ్ళాలేమో అనుకున్నాము. అయితే వాళ్ళందరూ కూడా ముందుగానే దర్శనానికి వెళ్ళిపోవడంతో మేము కూడా వెళ్ళి అడిగితే మాకు కూడా ఇంకా లా మాకు సేవ అయితే ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు వరకు ఉంది కాబట్టి ఉదయం వెళ్ళిపోయి సేవకి మధ్యాహ్నం నుంచి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. అలాగే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అన్నప్రసాద కేంద్రం విఎస్సి టూ అన్నమాట. ఇది వెంగమాంబ కాకుండా ఇంకొకటి కూడా మనకి సప్తగిరి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఆ రోజైతే షాపింగ్ అంతా కూడా పూర్తయిపోయింది. రూమ్కి వెళ్ళిపోయాము. ఆ నెక్స్ట్ డే మార్నింగే నిద్రలేచి మా ఐడెంటిటీ కార్డులు అన్నీ కూడా స్కాన్ చేయించేసుకున్నాము. ఆ స్కాన్ చేయించేసుకున్న తర్వాత మేము జీడిపప్పు సేవకు వెళ్ళిపోయి పన్నెండు వరకు జీడిపప్పు కటింగ్ సేవలో ఉండి మళ్ళీ మధ్యాహ్నం భోంచేసేసి ఆ మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. మనకి సేవకులందరినీ కూడా మూడు వందల రూపాయల దర్శనం లైన్లో క్యూ లైన్లో అయితే పంపిస్తారు. అలా మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి వెళ్ళిన వెళ్ళిన మాకు సాయంత్రం ఏడు గంటలకైతే దర్శనం అయ్యిందనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసి పడుకున్నాము. ఇది ఆ తర్వాత రోజు అనమాట, దర్శనం అయిపోయిన మరుసటి రోజు. ఇంకా మాకు ఎప్పుడైతే దర్శనం అయిపోయిందో ఇంకా వెంటనే రూమ్ అయితే ఖాళీ చేసేయాలంటండి. అదే మనం దర్శనం చేసుకోకుండా ఉన్నాము అంటే రూమ్ అయితే ఖాళీ చేయవలసిన అవసరం లేదట. మేము చేసిన మిస్టేక్ అదే. ఇంకా మాకు సేవ ఎలాగో ఆ రోజు ఉంది కాబట్టి ఆ రోజు సేవ చేసేసుకుని ఆ నెక్స్ట్ డే దర్శనానికి వెళ్ళుంటే బాగుండును. మేము కూడా అందరూ వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పి సేవ ఉన్న రోజునే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంక దర్శనం మనకి ఎప్పుడైతే అయ్యిందో అప్పుడే రూమ్ అయితే ఖాళీ చేసేయాలట. ఇంకా మమ్మల్ని కూడా రూమ్ ఖాళీ చేసేయమన్నారు. అందరూ కూడా రూమ్ ఖాళీ చేసేసారు. ఎందుకంటే మళ్ళీ కొత్త సేవకులు వస్తున్నారు కాబట్టి మనం రూమ్ ఖాళీ చేసేటప్పుడు మనం వాడిన బెడ్షీట్లు, పిల్లో కవర్స్ అన్నీ కూడా మార్చేసి మళ్ళీ కొత్తవైతే వేస్తారటండి. కొత్త సేవకులు మళ్ళీ ఆ రూము అలాగే ఆ లాకర్స్ ఇస్తారు కాబట్టి చూసారు కదా మళ్ళీ కొత్త సేవకులు అయితే ఎంతమంది వచ్చేసారో. మేమైతే ఇంకా పెద్ద హాల్ ఉంటే హాల్లో లగేజీలు పట్టుకుని కూర్చున్నాం అనమాట. ఇంకా రూమ్ ఇవ్వనన్నారు. మేము ఉందామన్నా సరే ఇంకా మీకు అవ్వదమ్మా, దర్శనం అయిపోయింది కదా, సేవ కూడా అయిపోయింది కదా, వెంటనే ఖాళీ చేసేయాలి అని చెప్పారు. మేమైతే సేవ తొమ్మిది రోజులు ఉంది, పదో రోజు దర్శనం చేసుకున్నాం. ఒక పదకొండో రోజుని బుక్ చేసుకుందామని చెప్పి అందరూ పదకొండో రోజున అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాము. కానీ పదో రోజునే మళ్ళీ రూమ్ ఖాళీ చేయవలసి వచ్చింది. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా హాయ్ చెప్తున్నారు. పది రోజులు కూడా అందరం కలిసి చాలా చక్కగా సేవ అయితే చేసుకున్నామండి. ఇంకేం చేయాలి, పెద్ద హాల్లా ఉంటే ఆ హాల్లో అయితే లగేజ్లు పెట్టుకుని అలా కూర్చున్నాం అనమాట మధ్యాహ్నం వరకు కూడాను. ఇంకా మధ్యాహ్నం లడ్డూలు తీసుకునే వాళ్ళు లడ్డూలు తీసేసుకుని ఇంకా వెంటనే మళ్ళీ కిందకైతే దిగిపోయాము. కింద రూమ్ అయితే తీసుకున్నారు మా ఫ్రెండ్స్ అందరూ కలిపి. నేనైతే మళ్ళీ జనరల్ బోగిలోనే వెళ్ళిపోతాను, ఇంకా ఒకరోజు కూడా వెయిట్ చేయను అని చెప్పి నేనైతే ఇంక ఒక్కదాన్నే మళ్ళీ తిరిగి అయితే వచ్చేసానండి. అలాగే ఇప్పుడైతే అందరం కలిసి తిరుపతి కొండ అయితే దిగుతున్నాము, గోవిందరాజుల గుడికి వెళ్దామని చెప్పి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అయితే రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నారు ఇంకా నైట్ ఉండడం కోసం. ఎందుకంటే తిరుమల కొండ మీద ఎక్కడ కూడా రూమ్స్ ఖాళీ లేవు, మేమున్న రూమ్ కూడా ఖాళీ చేయవలసి వచ్చింది కాబట్టి ఇంకా కిందకి దిగిపోయి వాళ్ళైతే ఈ రైల్వే స్టేషన్ దగ్గర రూమ్ తీసుకున్నారు. నేనైతే ఇంకా రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసేసుకుని మళ్ళీ వెంటనే గోవిందరాజుల గుడికి వెళ్ళి దర్శనం చేసేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్దామని చెప్పి బయలుదేరిపోయాను. మా కానీ ఈ గోవిందరాజుల గుడి దగ్గరే టైం అయితే ఎయిట్ అయిపోయిందనమాట. అమ్మో ఎయిట్ అయిపో దర్శనం అయ్యేసరికి ఇంక ఎయిట్ అయిపోయిందని చెప్పి పరుగో పరుగు అని చెప్పి రైల్వే స్టేషన్కి బయలుదేరాను. నేను ఎందుకు రిజర్వేషన్ చేయించుకోలేదంటే పది రోజుల్లో నాకు ఆటంకం వస్తుందేమో, కుదరదేమో, మధ్యలో మళ్ళీ రావాల్సి వస్తుందేమో అనుకున్నాను. కానీ ఎటువంటి ఆటంకం లేకుండా పది రోజులు సేవ అయితే చాలా బాగా పూర్తయిందండి.
అలాగే ట్రైన్ రిజర్వేషన్ లేకపోయినా ఎక్కడ కూడా ఏ ఇబ్బంది పడలేదండి. జర్నీ కూడా చాలా బాగా జరిగింది. పది రోజుల సేవ బాగా పూర్తయింది స్వామివారి దయ వల్ల. ఇంకా ఇంకా గోవిందరాజుల గుడి దగ్గర దర్శనం చేసేసుకుని హడావుడిగా రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికి ట్రైన్ అయితే వచ్చిందండి, తిరుమల ఎక్స్ప్రెస్. లక్కీగా నాకు ఏంటంటే లేడీస్ కంపార్ట్మెంట్లో బెర్త్ దొరికింది. చక్కగా ఆ రోజు పడుకుండిపోయాను. అంటే ఎయిట్ థర్టీకి ట్రైన్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా మధ్యాహ్నం అక్కడ వెంగమాంబలో తిన్న తర్వాత మళ్ళీ ఏం టిఫిన్ కానీ ఏమీ తినలేదు. మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడు కూతురు కూడా గూడూరులో ఉంటున్నారు, తిరుపతి దగ్గరలోనే. తనైతే ముందు రోజే నాకు ఫోన్ చేసి చెప్పింది, అరుణక్క నేను తీసుకొస్తాను రైల్వే స్టేషన్కి అని చెప్పి. మా ఫ్రెండ్ కూతురిని మీరు ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు. తన మ్యారేజ్ వీడియో అంతా కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. తనే మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు అల్లుడు అనమాట. మా కళ్ళ ముందు ఎదిగిన అమ్మాయి ఎంత పెద్దదైపోయిందో నా కోసం ఆ నైట్ టైం కష్టపడి పాపం రైల్వే స్టేషన్కి అయితే వాళ్ళ ఆయన ఇద్దరూ కలిపి ఫుడ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ నైట్ టైం గూడూరులో ట్రైన్ ఆగినప్పుడు వాళ్ళతో కలిపి వీడియో తీసుకుందామని ఆలోచన నాకు రాలేదు. అందుకే ఇప్పుడు ఫోటో పెట్టి చూపిస్తున్నానండి. ఆ నైట్ టైం పాపం నా ఆకలి తీర్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. నా కళ్ళ ముందు ఎదిగిన పిల్ల నాకు ఇలా ఫుడ్ తీసుకొస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. చూసారు కదా, రెండు పాలకోవాలు తీసుకొచ్చింది. అలాగే ఆ నైట్ తినడానికి చపాతీలు తీసుకొచ్చింది, చపాతీ కర్రీ తీసుకొచ్చింది. ఆ నెక్స్ట్ డేకి పులిహోర తీసుకొచ్చింది అనమాట. కానీ అప్పుడు తనకైతే thanks చెప్పలేదండి. కానీ ఇప్పుడు చెప్తున్నాను, thank you so much Ruchi, నువ్వు తీసుకొచ్చిన ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా నైట్ అయితే తను తీసుకొచ్చిన ఫుడ్ తినేసి చక్కగా బెత్త దొరికింది కదా పడుకున్నానమాట. ఇంకా నెక్స్ట్ డే వరకు కూడా నన్ను లేపేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. లేడీస్ కంపార్ట్మెంట్ మాల్ ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా పడుకున్నాను. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ అయిన తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ తీసుకొ మా ఫ్రెండ్ కూతురు తీసుకొచ్చిన ఆ పులిహోర అయితే తినేసాను. ఇంకా మాకు వైజాగ్ వెళ్ళేసరికి పదకొండున్నర అయిందనమాట. ముందు రోజు నైట్ ఎయిట్కి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ డే లెవెన్ థర్టీకి వైజాగ్ రైల్వే స్టేషన్లో ట్రైన్ అయితే దింపింది. ఇంక మళ్ళీ రైల్వే స్టేషన్ నుంచి మధురవాడ రావాలంటే బస్సు ఎక్కాలి కాబట్టి మళ్ళీ బస్ కోసం వెయిట్ చేసి బస్ ఎక్కి ఇంటికి వెళ్ళేసరికి వన్ అయిందనమాట. చూసారు కదా నా ఫేస్ అంతా ఎంత జిడ్డుగా ఉంది. ఎందుకంటే తిరుమలలో ఉండగానే ఇంకా టెన్ డేస్ తర్వాత తలనొప్పి వస్తుందని చెప్పి ఆయిల్ పెట్టేసాను. అందుకే ఫేస్ అంతా చాలా జిడ్డుగా అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్, తిరుమలలో మేము పది రోజులు చేసిన సేవ జర్నీ వ్లాగ్ అంతా కూడా మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.